ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండి వారైనా సరే రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలాగే ఈ పరిహారం కూడా మీ కాళ్ళతోటి చేయాలి. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనకేంటంటే చాలా పరిహారాలు చాలా మంచివని చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇష్టపడేవారు గొడవలు వచ్చి విడిపోయినా, లేదంటే ప్రేమించుకున్న వాళ్ళ మధ్య రకరకాల గొడవలు వచ్చి వాళ్ళు తెలిసి తెలియని తనంతో గొడవలు పడి విడిపోయి మానసికంగా బాధపడుతూ ఉంటారు. కలవాలని మనసులో ఉన్నా సరే, పదే పదే గుర్తించినా సరే, ఫోన్ చేసినా సరే, ఫోన్ చేశారని చెప్పి గబుక్కును వెళ్ళి లిఫ్ట్ చేస్తే అక్కడ తీరా చూస్తే వాళ్ళ నెంబర్ అంతా వేరే నెంబర్ కనిపిస్తే మనసుకి చాలా అంటే బాధగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం కోరుకునేవారు ఫోన్ చేయకుండా ఇంకెవరో నెంబర్ అని తెలిస్తే ఇంకా ఇంకా బాధ అనిపిస్తుంది. ఇలాంటి సంబంధ అంటే ఇలాంటి సందర్భం అనేది ప్రతి ఒక్కరూ కూడా, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారి సరే ఫేస్ చేసి ఉంటారు. బయటికి ఎవరికి చెప్పకపోయినా సరే ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఒక ఇష్టమైన పర్సన్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారా, వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాము. గుడ్ మార్నింగ్ అని పెడితే చాలు ఎదురు చూస్తూ ఉంటాము. కానీ వాళ్ళు అలా కాదు, ఎందుకంటే గతంలో కలిసిమెలిసి ఉంటారు కాబట్టి మనసుకు అలవాటైపోయి ప్రేమతో అలా కనెక్ట్ అయిపోయి ఉంటుంది. ఎవరు పలకరించినా, ఎవరు ఫోన్ చేసినా, మళ్ళీ ఎవరు గుడ్ మార్నింగ్ పెట్టినా సరే స్టేటస్ పెడుతూ ఉంటాం కదా, ఎవరు ఎంతమంది చూసినా, వంద మంది పెట్టినా సరే వంద మంది చూడొచ్చు. కానీ ఆ వంద మందిలో మనకి నచ్చినటువంటి వ్యక్తి ఒక్కరే ఉంటారు. ఆ ఒక్క మనిషి చూడకపోతే ఆ వంద మంది చూసినా కూడా అతనికి ఏమీ అనిపించదు. అంత ఇంపార్టెంట్ అనేది మన మనసులో ఉన్న వారి మీదే పెంచుకుంటూ ఉంటాము. అయితే మన ప్రేమ అనేది మన మనుషుల మీద పెంచుకుంటూ ఉంటాం కదా. అలాంటి వ్యక్తులతో గొడవలు వచ్చేసి రకరకాల కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. వారందరికీ కూడా దారిలోకి తీసుకురావాలంటే ఈ పరిహారం అనేది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీరు నమ్మకంతో చేసుకుంటే చాలు, రహస్యంగా చేసుకుంటే చాలు. ఇక చేయాల్సింది ఏంటంటే భార్య భర్తలు చేసుకోవచ్చు. అంటే భార్య భర్త కోసం, భర్త భార్య కోసం, అంటే ఎవరైనా సరే అంటే గొప్ప ప్రేమ భార్య భర్తల కన్నా ఈ భూమి మీద ఎవరు ఉండరు కదా ప్రేమికులు. కాబట్టి అటువంటి భార్య భర్తలు చాలా రకాల సమస్యలతో విడిపోయి మానసికంగా దూరమైపోతూ ఉంటారు. ఒకరు ఒక చోట, ఇంకొకరు ఒక చోట ఉంటారు. భార్య ఒక చోటు, భర్త ఒక చోటు, అది నరకం కదా. ఎంత డబ్బు ఉన్నా సరే జీవితంలో ఎప్పుడైనా సరే డబ్బు కన్నా విలువైనది ఏంటంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనకు తోడుగా జీవితాంతం కలిసి ఉండడం. కాబట్టి మనం డబ్బును సంతోషంగా ఎంజాయ్ చేయగలం, కానీ మనకి మంచి తోడు ప్రేమ లేనప్పుడు ఎన్ని కోట్లు ఉన్నా ఎంతమంది ఉన్నా జీవితంలో ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. అయితే మనం ఏం చేస్తామంటే అలాంటి వాళ్ళని మన జీవితంలోకి తీసుకురావడానికి మనశ్శాంతి లేకుండా బ్రతకలేము, బ్రతుకనేది భారంగా ఉంటుందని చెప్పి చాలామంది కూడా బయటికి చెప్పుకోలేకపోయినా సరే మనసులో కష్టం అనుభవించిన వాళ్ళు అలాంటి వాళ్ళు సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సింపుల్గా మీరు ఏం చేస్తారంటే ఇది మీరు సాయంకాలం పడుకునేటప్పుడు, రాత్రి మీ పనులన్నీ అయిపోయి మీరు పడుకునేటప్పుడు చేసుకోండి. ఈ పరిహారం కాళ్ళతో చేయాలి కాబట్టి పగలంతా ఏదో ఒక పని మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి పగలు కాకుండా రాత్రి సమయంలో ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళైనా సరే చేసుకోవచ్చు. స్నానం చేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చక్కగా తిని పడుకుంటున్నామన్న సమయానికి సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి. మీ అరికాలు అంటే ఎడమ అరికాలు మంచం మీద కూర్చొని కాలు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ కాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే రెడ్ స్కెచ్ పెన్తో లేదంటే బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ గ్రీన్ కానీ ఇలాంటివి ఏవి కూడా యూజ్ చేయకూడదు. కేవలం రెడ్ స్కెచ్ పెన్తో మాత్రమే రాసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కేవలం రెడ్ కలర్ స్కెచ్ పెన్తో మాత్రమే రాసుకోవాలి. ఇక్కడ మీరు ఎవరి కోసం అయితే రాయాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది రాయండి అరికాళ్ళ దగ్గర అనమాట. ఇక్కడ అరికాలు అని ఎందుకన్నానంటే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు కూడా మన అరికాలతోటి లింక్ అయి ఉంటుంది. అంటే గుండెకి కానీ ఊపిరితిత్తులు కానీ ప్రతిదీ కూడా మన అరికాలతోనే లింక్ అయి ఉంటుంది. కాబట్టి అరికాల మీద మనం ఇలా రాసుకోవాలి, అప్పుడే మనకి బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే నాళ్ళన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. మనం ఇలా రాసినప్పుడు అరికాల మీద చేసేటువంటి పరిహారం అనేది మనకి బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఎవరి కోసం అంటే ఎవరో ఒకరి పేరు, ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు, అబ్బాయిలైతే అమ్మాయిలు అని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇది రాసిన తర్వాత ఏం చేస్తారంటే చిన్న మంత్రం, ఆ పేరు రాశారు కదా, ఆ పేరు కింద ఈ మంత్రం రాయాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే శ్రీ సన్నిధి యోగిని నమః. మరొకసారి చెప్తున్నా చూడండి, శ్రీ సన్నిధి యోగినీయై నమః, శ్రీ సన్నిధి యోగినీయై నమః, శ్రీ సన్నిధి యోగినీనే నమః, శ్రీ సన్నిధి యోగినీయై నమః. ఈ మంత్రం రాసిన తర్వాత మీరు మామూలుగా కాలు కింద ఒకసారి నేల మీద తాకనివ్వండి. ఎన్నిసార్లు అంటే మూడు సార్లు తాకనివ్వండి. ఆ పేరు రాసిన తర్వాత అరికాలు నేలకి తాకినట్లుగా మూడు సార్లు మెల్లగా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి నాడులనేవి యాక్టివేట్ అయ్యి మీ ఆలోచన ఏంటంటే ప్రకృతి ద్వారా వాళ్ళకి వెళ్ళి చేరుకుంటుంది. ప్రకృతి ఏంటంటే మనకి ఇలాంటి విషయాల్లో బాగా సపోర్ట్ చేస్తుంది. ఇవి చేసేటప్పుడు చక్కగా స్నానం చేసి ఇంట్లో శుభ్రంగా ఉండి, అంటే నాన్ వెజ్ వండుకోకుండా ఆడవాళ్ళైతే ఆ ఫైవ్ డేస్ చేయకూడదు. ఎందుకంటే మనం దేవతకు సంబంధించినటువంటి మంత్రం చెప్తున్నాం కాబట్టి ఆ ఫైవ్ డేస్ చేయకూడదు. నాన్ వెజ్ అనేది తినకూడదు. పవిత్రంగా చేసుకోవాలి. ప్రేమలో న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళే వెతుక్కుంటూ మీ దారిలోకి రావడం అనేది జరుగుతుంది. నిద్ర లేచేసరికి ఉదయాన్నే ఫోన్ చేయడం, లేదంటే మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం, లేదంటే మీరు గుడ్ మార్నింగ్ అనేటటువంటి మెసేజ్ రావడం, వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ రావడం అనేది చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట.
మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కావాలని పరిహారం చేసుకుంటారు కదా, చాలా మంచి ఫలితం వస్తుంది. డైరెక్ట్గా హార్ట్కి మెసేజ్ చేరి ప్రకృతి మనకి ఎలా అయితే దేవుడిపై నమ్మకం ఉంటుందో అలాగే మన లోపల ఉన్నటువంటి అంటే ఇష్టపడే అబ్బాయి ఒక వ్యక్తిని పదే పదే తలుచుకున్నప్పుడు వాళ్ళకు కూడా తెలిసి ఆటోమేటిక్గా అలా తలుచుకోవడం వల్ల అనుకోకుండా ఇద్దరు ఒకేసారి ఫోన్ చేస్తూ ఉంటారు కదా, ఒకేసారి గుర్తు చేసుకుంటూ ఉంటారు కదా. ఇలాంటివన్నీ కూడా ప్రకృతి బాగా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది, నమ్మకంతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.